అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా simha rasi వారు ఏ రత్నం ఉన్న ఉంగరాన్ని ధరిస్తే మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది, మీకు అదృష్టం ఏ విధంగా కలిసి వస్తుంది, అదేవిధంగా మీకున్న సమస్య నుంచి బయటపడాలి అంటే మీరు ఎలాంటి రత్నం కల ఉంగరాలను ధరించాల్సి ఉంటుంది అనేది మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహానికి కూడా ఒక రత్నం అనేది ఉంటుంది. రత్న శాస్త్రం ప్రకారం గ్రహాల ప్రభావం పెంచేందుకు లేదా అశుభ ప్రభావాన్ని తగ్గించేందుకు సంబంధించిన రత్నాలను కూడా ధరించడం చాలా అవసరం. అయితే మనలో చాలా మంది గ్రహాలు, రాశి ఫలాలను బాగా నమ్ముతుంటారు. గ్రహాల యొక్క చెడు ప్రభావం మన మీద పడకుండా చాలా పరిహారాలు పాటిస్తూ ఉంటారు. ఇందుకోసం అనేక రకాల పూజలు, హోమాలు, యజ్ఞాలు, యాగాలు అని రకరకాల పూజలను చేస్తుంటారు. అయితే మీ రాశి చక్రాన్ని బట్టి మీరు సంబంధించిన రత్నం ధరించినా కూడా మీ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి మీ రాశి ప్రకారం మీరు సరైన రత్నాన్ని ఎంచుకుని దాని గురించి పూర్తి సమాచారం అంటే సంబంధించిన సమాచారం బాగా తెలుసుకుని దానిని ధరిస్తే చాలు, మీకు అనేక రకాల ప్రయోజనాలు కలుగుతాయి. ఒకవేళ మీరు పొరపాటున ఇతర రత్నాన్ని ధరిస్తే మీ జీవితంపై ప్రతికూల ఫలితం పడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఈ క్రమంలో simha rasi గల వ్యక్తులు ఎలాంటి రత్నం ధరించాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీది simha rasi అయినా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటికి మేము స్వయంగా జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను తప్పకుండా రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి సందేహాలున్నా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులకు ప్రత్యేక రత్నాలు ఉంటాయి. ఒక్కో రాశి వారి లక్షణాలను బట్టి ఏ రంగు రాళ్లను ధరించాలనేది నిర్ణయించబడుతుంది. అందుకే రంగురాళ్లను, వజ్రాలను, ముత్యాలు, పగడాలు వంటి వాటిని అందరూ ధరించకూడదని జ్యోతిష నిపుణులు చెబుతారు. ఒక వ్యక్తి పుట్టుక టైంలో చంద్రుడి స్థానాన్ని బట్టి వారు ఏ రత్నాన్ని ధరించాలనేది ఆధారపడి ఉంటుంది. గ్రహాల పరిస్థితిని బట్టి వ్యక్తికి ఏ రత్నం ధరించాలో తెలుసుకోవాలి. గ్రహాలు సరైన స్థితిలో లేకపోతే, అంటే నష్టం కలిగించే సిచ్యువేషన్లో ఉంటే రత్నం ధరించాలని చెబుతారు జ్యోతిష పండితులు. రత్నశాస్త్రం ప్రకారం రాశి ఆధారంగా రత్నాన్ని ధరిస్తే సమస్యలను చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఈ సందర్భంగా simha rasi వారు ఏ రత్నం ఉన్న ఉంగరాన్ని ధరిస్తే అదృష్టం పెరుగుతుంది, ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
simha rasi జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫాల్గుని ఒకటో పదంలో జన్మించిన వారు సింహరాశికి చెందినవారవుతారు. ఇకపోతే మనం ముందుగా సూర్యుడు బలహీనంగా ఉంటే simha rasi వ్యక్తులు ఏ రత్నం ధరించాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. simha rasi కి గురువు సూర్యుడే కాబట్టి ఎలాంటి పరిస్థితులైనా అంటే మీకున్న సమస్యలు ఎప్పుడైనా ఓవర్టేక్ చేయడంలో ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే ఎవరి జాతకంలోనైనా సరే సూర్యుడు బలహీనంగా ఉంటే వ్యక్తి ఎరుపు రంగులో ఉండే కెంపు రత్నాన్ని అంటే మాణిక్య రత్నాన్ని ధరించాలని చెబుతారు. జ్యోతిష్యులు స్వయంగా ఈ విధంగా చెప్పటం వల్ల మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుందని అంటున్నారు. మాణిక్య రత్నం సంబంధం అనేది నేరుగా సూర్యుడితోనే ముడిపడి ఉంటుంది. సూర్యుడు వీక్గా ఉండి ఇతర గ్రహాలు బాగా స్ట్రాంగ్గా ఉన్నా మీకు ఏమాత్రం అస్సలు కలిసి రాదు. అన్నింటా మీకు పరాజయమే ఎదురవుతుంది. ఈ క్రమంలో సూర్యుడిని పటిష్టం చేసుకునేందుకు మాణిక్య రత్నాన్ని ధరించాల్సి ఉంటుంది simha rasi గల వ్యక్తులు. దీనినే పింక్ రూబీ అని కూడా అంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్యుడు బలహీనంగా ఉంటే గౌరవ మర్యాదలు తగ్గుతాయి. సమాజంలో మీకున్న పేరు కూడా పోతుంది. జీవితంలో అభివృద్ధికి సంబంధించి ఆటంకాలు ఎదురవుతాయి. అదేవిధంగా మీకు సూర్యుడు అన్ని రకాలుగా కలిసి రాకపోవడం వల్ల మీకు ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. జీవితంలో అభివృద్ధికి సంబంధించి ఆటంకాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఆరోగ్యం పాడవుతుందని చెప్పుకున్న విధంగానే గుండె సంబంధిత వ్యాధులకు గురవుతారు. simha rasi కి గురువు సూర్యుడు. అందుకే మీరు పింక్ రూబీని ధరిస్తే మీకు అది నిజంగా వరం లాంటిదే. ఈ రత్నం ధరించడం వల్ల simha rasi వారి కెరియర్లో మీకు విజయం అనేది లభిస్తుంది. ఇక రత్నశాస్త్రం ప్రకారం simha rasi జాతకులకు టోపాస్, ఆర్నిక్స్, డైమండ్స్ అనేవి చాలా లక్కీ స్టోన్స్ గా చెప్పబడుతుంది. డైమండ్ రత్నం స్థానంలో ఓపెల్ కూడా ధరించవచ్చు. అదే మహిళలకైతే ఫుక్రాజ్, జేస్పర్ స్టోన్స్ మంచిదని చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇక రత్నశాస్త్రం ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే మాణిక్యం ధరించి సూర్యుడి ఉపాసన, సూర్యుడి పూజ చేయటం వల్ల ప్రతిఫలం డబుల్ అవుతుంది, అంటే రెట్టింపు అవుతుందన్నమాట. మీకు అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. లక్ష్మీ కటాక్షం మీ పైన కలుగుతుంది. అమ్మ మీకు ఆశీర్వాదాలు ఇవ్వడం వల్ల మీకు దేనికి లోటు లేకుండా ఉంటుంది. అలాగే మాణిక్యం ధరించడం వల్ల సూర్యుడి ప్రభావిత రోగాలైనటువంటి గుండె సమస్య, కంటి సమస్య, ఇతర అనారోగ్య సమస్యల నుంచి మీకు రిలీఫ్ అనేది కలుగుతుంది. అంతేకాకుండా ప్రభుత్వ విభాగాలకు సంబంధించిన పనుల్లో విజయం అనేది లభిస్తుంది. అభివృద్ధి సాధించేందుకు మాణిక్యరత్నం మంచి ఉపయోగకరం. పింక్ రూబీ ధరించడం వల్ల వ్యక్తికి అంటే ఆ సంబంధిత వ్యక్తికి అంతర్గత శక్తి, ఆత్మబలం పెరుగుతుంది. అంతేకాకుండా పనిచేసే చోట వృద్ధి అనేది లభిస్తుంది. అదేవిధంగా simha rasi జాతకులు కెరియర్లో తిరుగులేని విజయాలను సాధిస్తారు. కెరియర్లో గణనీయమైనటువంటి గొప్ప స్థానాలకు చేరుకోవడానికి simha rasi వారికి పింక్ రూబీ చాలా హెల్ప్ అవుతుంది. నైపుణ్యాన్ని, సామర్థ్యాలను సమర్థవంతంగా ఉపయోగించుకుంటే simha rasi వారు అనుకున్న లక్ష్యాలను చేరుకోగలరు. simha rasi వ్యక్తులకు విద్యాపరంగా కూడా సానుకూల ఫలితాలు వస్తాయి. చదువులోనూ చక్కటి విజయాలను సాధిస్తారు. ఉన్నత విద్యను అభ్యసించేవారు ముందు కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొన్నప్పటికీ ఎరుపు రంగులో ఉండే కెంపు రత్నాన్ని అంటే మాణిక్య రత్నాన్ని ధరించటం వల్ల మీరు చదువులో తిరుగులేకుండా రాణిస్తారు. అన్ని రకాలుగా ప్రతి రంగంలోనూ మీరు ఖచ్చితమైనటువంటి విజయాలను నమోదు చేస్తారు. ఇకపోతే ఏ వేలికి ఏ రత్నం ఎవరు ధరించాలి, ఇలా చేస్తే శని బాధ నుంచి రిలీఫ్ ఎలా కలుగుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. simha rasi లో అగ్రరాయి సూర్యమణి. దీన్ని simha rasi వ్యక్తులు ఉంగరపు వేలికి ధరించాల్సి ఉంటుంది. అప్పుడే మీకు శని బాధల నుంచి రిలీఫ్ కలుగుతుంది. ఎవరైతే శని వల్ల బాధపడుతూ simha rasi వారు ఉంటారో, అంటే శని మిమ్మల్ని వేధిస్తూ ఉంటుందో ఆ టైంలో మీరు సూర్యమణి రత్నాన్ని ధరిస్తే మీకు అన్ని రకాలుగా బాగా కలిసి వస్తుంది. పైగా ఉంగరపు వేలికి మాత్రమే ధరించండి. మీకున్న ప్రాబ్లమ్స్ దాదాపు క్లియర్ అవ్వడం జరుగుతుంది. శని బాధ నుంచి మీరు రిలీఫ్ని పొందుతారు. ఈ రత్నాలు అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ రత్నాలు ధరిస్తే మీకు అనవసరమైన ఆలోచనలు, భావోద్వేగాలను బ్యాలెన్స్ చేయడంలో సహాయపడతాయి. అలాగే శాంతి, విశ్వాసం, ధైర్యం, ప్రశాంతత రాశి వ్యక్తులకు ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగా రెడ్ స్పిన్నెల్తో పాటుగా yellow sapphire best. Red spinel మీకున్న అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది. రక్త ప్రసరణ, కంటి చూపును మెరుగుపరుస్తుంది. అహాన్ని కూడా తగ్గించి ప్రేమ వైపు మీకు మక్కువ పెంచే విధంగా చేస్తుంది. పసుపు నీలమణి శక్తిని, దయను పెంచుతుంది. అలాగే ఈ రెండు స్టోన్స్ కూడా నిరాశ, ఒత్తిడిని దూరం చేస్తాయి. మీకు అనారోగ్య సమస్యల నుంచి బయటపడే విధంగా చేస్తాయి. మీకు అన్ని రంగాల్లో అదృష్టాన్ని తీసుకువస్తాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం ఇలా అన్ని రకాలుగా మీకు ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. simha rasi వారు ఏ రత్నం ఉన్న ఉంగరాన్ని ధరిస్తే మీకు అదృష్టం పెరుగుతుంది, ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.